శేరిలింగంపల్లి నియోజకవర్గంలో జంక్షన్ల అభివృద్ధితో పాటు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వెల్లడించారు. సైబరాబాదు సిపి కార్యాలయం నుండి గచ్చిబౌలి వరకు రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు, ఆర్వీఓబీతో పాటు ఫ్లాట్ ఫ్లై ఓవర్ నిర్మాణానికి సంబంధించి నియోజకవర్గ వ్యాప్తంగా 1606 కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని, మూడు విడతల్లో ఈ అభివృద్ధి పనులను చేపడుతున్నామని, మొదటి విడతగా ఖాజాగూడ జంక్షన్, విప్రో జంక్షన్తో పాటు మరిన్ని అభివృద్ధి పనులను, రెండో విడతగా మియాపూర్ క్రాస్ రోడ్ నుండి ఆల్విన్ క్రాస్ రోడ్ వరకు 6 లైన్ రోడ్డు నిర్మాణ పనులతో పాటు ఫ్లైఓవర్స్ నిర్మాణాలను చేపడతామన్నారు.
Triple IT junction, Wipro junction 337 కోట్లు ఈ జంక్షన్ల అభివృద్ధి, అండర్ బ్రిడ్జెస్ కోసం. అలాగే సిపి సైబరాబాద్ కార్యాలయం నుంచి గచ్చిబౌలి వరకు జంక్షన్ వరకు 215 అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి 39 కోట్లు. అలాగే అంజయ్య నగర్ నుంచి రామ్కీ టవర్ వరకు 150 అడుగుల వరకు రోడ్డు విస్తరణ మరియు అభివృద్ధి 31 కోట్లు. ఎన్హెచ్ హైవే 65 నుండి అమీన్పూర్ వరకు 150 అడుగులు బై 100 అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు under bridge 45 crores. Miyapur X road నుంచి ఆల్విన్ ఎక్స్ రోడ్ వరకు 6 లైన్ డైరెక్షన్తో ఫ్లైఓవర్ మరియు లింగంపల్లి నుండి గచ్చిబౌలి వరకు కూడా 3 లైన్ల డైరెక్షన్తో అండర్ పాస్ నిర్మాణం 530 కోట్లు. అలాగే శేరిలింగంపల్లి రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్ ఆర్ఓబి నిర్మాణం 124 కోట్లు ఫ్లైఓవర్. టోటల్ 1605 కోట్లకి అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయడం జరిగింది, ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. ఇంకొక 1000 కోట్లు ఇస్తే ఒక ఉషా ముళ్ళపూడి రోడ్డు, రెండోది ప్రగతి నగర్ టు జేఎన్టీ రోడ్డు, ఈ రెండింటిని కూడా ఫ్లైఓవర్ల రూపంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాన్ని ఆల్రెడీ ముందు పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికే అపర్ణ టు గంగారం రోడ్డును కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అలాగే శ్రీదేవి థియేటర్ రోడ్ 45 కోట్లతో ఈ మంత్ ఎండింగ్కే శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. గాంధీ అభివృద్ధే, గాంధీ డీవియేట్ అయితే రాజకీయాల్లో ఉండడు. గాంధీ అభివృద్ధి ధ్యేయం. నేను కూడా గత 10 సంవత్సరాలుగా 11 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉన్నా. ఎవరిని కూడా నువ్వు ఏ పార్టీ అని అడగలే. గ్రౌండ్ రియాలిటీని బట్టి డెవలప్ చేసుకుంటూ వచ్చాం. అదే దృష్టిలో 3 సార్లు ఈ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీకి ఆశీర్వదించడం అంటే సామాన్యమైన విషయంగా నేను పరిగణించట్లే. నా ఓటర్లే నా దేవుడిగా భావించి ఎటువంటి డీవియేషన్ లేకుండా ప్రతి ప్రాంతము అభివృద్ధి ధ్యేయంగా అసెంబ్లీ.